Hello దోస్తో, వీకెండ్ వచ్చేసిందంటే మన ఛానల్లో కొత్త టాపిక్ రెడీగా ఉన్నట్టే. ఈరోజు టాపిక్ వచ్చేసి హ్యాష్ ట్యాగ్ indiaout. భారతదేశపు అతిపెద్ద ప్రాంతీయ మిత్ర దేశాల్లో ఒకటైన bangladesh ఇప్పుడు భారతదేశాన్ని ఎందుకు బహిష్కరిస్తుంది? అవును, Maldivesల తర్వాత ఇప్పుడు bangladesh హ్యాష్ ట్యాగ్లో ఉన్నది indiaout, hashtag boycottindianproducts మరియు హ్యాష్ ట్యాగ్ boycottindia trend. మన ప్రధానమంత్రి యొక్క ప్రముఖ bangladesh మానవ హక్కుల కార్యకర్త కూడా ఇటీవలే ఒక జోక్ చేశారు. అయితే ఇక్కడ ఎనిమిది నుండి పది రోజుల క్రితం వరకు తమాషా ఏమిటంటే, bangladesh యొక్క పీఎం sheikhhasina భారతదేశాన్ని bangladesh యొక్క గొప్ప స్నేహితుడు మరియు పక్కింటి పొరుగువారి వలె పిలిచారు. Bangladeshతో దేశ సంబంధాలు చాలా బాగున్నాయి. నిజానికి Maldives భారత పీఎం గురించి జోక్ చేసినప్పుడు bangladesh విదేశాంగ మంత్రి అబ్దుల్ మౌమిన్ Maldivesలను బహిష్కరంగా ఖండించారు. కానీ ఈ ఎనిమిది నుండి పది రోజుల్లో అసలేం జరిగింది? ఆ bangladesh యొక్క స్వరం అకస్మాత్తుగా మారిపోయింది మరియు వారు భారతదేశాన్ని బహిష్కరించడం ప్రారంభించారు. ఈ మొత్తం గందరగోళానికి మూలం ఒక లోతైన కుట్ర. అది నేను మీ అందరి కోసం డీకోడ్ చేశాను. ఈ వీడియోతో అసలేం జరిగిందో మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మొదటిగా ఎయిత్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్న ఒక bangladesh ప్రముఖ ట్విట్టర్ అకౌంట్ రీవోల్ట్ తిరుగుబాటు ట్వీట్ను పోస్ట్ చేసింది. భారతదేశం bangladesh యొక్క స్నేహితుడు కాదు, భారతదేశాన్ని బయటికి తీసుకువెళ్ళండి అని స్పష్టంగా రాశాడు. తరువాత కొన్ని రోజులుగా ఈ ఛానల్ భారతదేశపు వ్యతిరేక ట్వీట్లను పోస్ట్ చేస్తూనే ఉంది. నిజానికి జనవరి ఎయిటీన్త్ భారతీయ ఉత్పత్తులను బహిష్కరించాలి అనే హ్యాష్ ట్యాగ్ కూడా ఇదే ఛానల్ ప్రారంభించింది. ఇప్పుడు ఈ తిరుగుబాటు చేస్తున్న ఛానల్ పేరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది భారతీయ వ్యతిరేక కుట్రతో ఎలా ముడిపడి ఉందో నేను మీకు తెలియజేస్తాను. ఎప్పుడైతే Revolt channel indiaout campaign ప్రారంభించిందో వెంటనే చాలామంది ప్రముఖ బంగ్లాదేశీలు కూడా ఈ పోస్టులను పోస్ట్ చేయడం ప్రారంభించారు మరియు ఇందులో చేరిపోయారు. bangladesh సైన్యంలో కల్నల్ నుండి పెద్ద మానవ హక్కుల కార్యకర్తల వరకు ఈ క్యాంపెయిన్లో చేరారు. కొద్ది రోజుల్లోనే ఈ ప్రముఖ ముఖాల వారు ప్రచారంలో చేరడం చూసి సాధారణ bangladesh కూడా ప్రభావితమయ్యింది మరియు భారతదేశానికి వ్యతిరేకంగా ట్వీట్ చేయడం ప్రారంభించింది. చివరికి ఈ విధంగా Maldivesల మాదిరిగానే Bangladeshలో వ్యతిరేకత వ్యాపించింది. కాకపోతే నేను ప్రారంభంలో చెప్పినట్లు ఇక్కడ గందరగోళం విషయం ఏమిటంటే, కేవలం ఎనిమిది నుండి పది రోజుల క్రితమే వారి పీఎం భారతదేశం గొప్ప మిత్రుడు అని చెప్పారు మరియు వారి విదేశాంగ మంత్రి భారతదేశానికి మద్దతుగా Maldivesలను ఖండించారు. మరైతే ఈ వ్యతిరేకత ఎక్కడ నుండి వచ్చింది? ఈ indiaout campaign ఎందుకు మొదలైందో మరియు ఎందుకు జరిగిందో తెలుసుకుందాం. Twenty twenty four January eighth sheikhhasina Bangladeshలో నాలుగవసారి ప్రధానమంత్రి అయ్యారు. ఆ తరువాత భారతదేశపు సహాయంతో ఎన్నికలను రిగ్గింగ్ చేశారని ప్రతిపక్ష పార్టీ వారు ఆరోపణ చేశారు.
వారు ఎన్నికలలో ఇండియా యొక్క హెల్ప్ తీసుకొని తప్పు చేశారు మరియు దాని వలనే వీరు మళ్ళీ పీఎం అయ్యారు. దీనిని ఖండించడానికి Bangladesh ప్రతిపక్ష పార్టీ అయిన Bangladesh nationalist party hashtag India ప్రచారాన్ని ప్రారంభించింది. దాని తర్వాత Bangladesh మానవ హక్కుల కార్యకర్త మరియు ముఖ్యంగా బిఎన్పికి అతిపెద్ద మద్దతుదారు అయిన pinakibhattacharya ఒక వార్తా నివేదిక ప్రకారం భారతదేశాన్ని వ్యతిరేకించాడు. దీంతో ఈ ట్వీట్ ట్విట్టర్లో మరింత ట్రెండ్ వైరల్ అయ్యింది. మిత్రులారా, ఇక్కడితో ఈ కథ ముగియలేదు, ఇక్కడి నుండే ప్రారంభమవుతుంది. ఈ వ్యతిరేకత వెనుక శక్తివంతమైన భారత వ్యతిరేక శక్తుల హస్తం ఉంది. ఈ ప్రచారం Bangladesh నుండి కాదు, లండన్ నుండి వచ్చిందని మరియు యురేషియన్ టైమ్స్ దర్యాప్తు నివేదిక ప్రకారం ఈ ప్రతిపక్ష పార్టీ అయిన బిఎన్పి చైర్మన్ తారిక్ రెహమాన్ చేత రన్ చేయబడుతుందని తెలుసా? Eighth January twenty twenty four Bangladesh ఎన్నికలలో sheikhhasina గెలిచిన వెంటనే మాల్దీవుల మాదిరిగానే indiaout క్యాంపైన్ని ప్రారంభించాలని తారిక్ తన పార్టీ సభ్యులకు ఆదేశాన్ని ఇచ్చాడు. అతడు ఆర్డర్ ఇచ్చిన వెంటనే బిఎన్పి సైబర్ వింగ్ చురుకుగా మారింది మరియు భారతీయ వ్యతిరేక ట్వీట్లను ప్రచారం చేసింది. నేను మీకు మొదట్లో రివోల్ట్ అనే పేజ్ గురించి చెప్పాను, గుర్తుందా? ఎందుకంటే మనం ఈ పేజ్ గురించి మాట్లాడినట్లయితే రష్యన్ న్యూస్ పత్రిక ప్రకారం ఈ ట్విట్టర్ రివోల్ట్ కాదు, ఇది ఎన్డీపీ యొక్క మౌత్ పీస్. మరియు తారిక్ ఆదేశాలపై ఈ వార్తా నివేదిక boycottindia trend hashtag India out క్యాంపైన్ను ప్రారంభించింది. తారిక్ భారతదేశాన్ని ఎందుకు అంతగా ద్వేషిస్తాడో తెలుసా? దీనికి సమాధానం అతని కుటుంబ వంశంలో దాగి ఉంది. తారిక్ పాకిస్తాన్ ఆర్మీ అగ్రస్థానంలో ఉన్న మేజర్ జనరల్ ziaurrehman కుమారుడు మరియు Bangladesh యొక్క ఫస్ట్ మిలిటరీ డిక్టేటర్గా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో అతడు భారతదేశానికి వ్యతిరేకంగా యుద్ధం చేశాడు. దీనికి పాకిస్తాన్ గవర్నమెంట్ పతాకాన్ని ఇచ్చి అతడిని సత్కరించింది. అందుకే అతడికి మొదటి నుండే భారతదేశం పట్ల ద్వేషం ఏర్పడింది. దీంతో nineteen seventy eight Ziaur Bangladesh national party స్థాపించాడు. మరియు ఈ పార్టీ యొక్క చరిత్ర ఏంటో తెలుసా? ఈ పార్టీ ఎప్పుడూ అధికారంలో ఉంటుంది. అధికారంలో ఉండేందుకు ప్రతిపక్ష పార్టీ సభ్యుడిని హత్య కూడా చేసింది. ఇప్పటి వరకు ఈ B N P party nineteen ninety one, nineteen ninety six మరియు టూ థౌజండ్ వన్ ఇలా మూడు సార్లు అధికారంలోకి వచ్చిందని తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఈ మూడు ఎన్నికలలో ఒక్క సంవత్సరం ముందు బిఎన్పి పార్టీ గెలిచేందుకు ఒక ప్యాటర్న్ని ఉపయోగించింది. Bangladesh లో ఎప్పుడూ హిందూ వ్యతిరేక నిరసన ఉండేది. ఇలా చేయడం ద్వారా వారు మూడు ఎన్నికలలో విజయం సాధించారు. వాటిలో టూ థౌజండ్ వన్ నాటి హిందూ వ్యతిరేక ఊచకోత హృదయానికి చాలా బాధ కలిగిస్తుంది. సండే గార్డియన్ వార్తా నివేదిక ప్రకారం టూ థౌజండ్ వన్లో బిఎన్పి లీడర్స్ రెహమాన్ భార్య అయిన ఖలీదా బేగం మరియు బిఎన్పి కార్యకర్తలు హిందూ మారణకాండను నిర్వహించడానికి నూట యాభై రోజుల కాంట్రాక్ట్ను పెట్టుకున్నారు. ఈ హత్యాకాండకు సంబంధించిన విచారణ కమిషన్ నివేదికను ప్రచురించినప్పుడు ఆ నూట యాభై రోజుల్లో పద్దెనిమిది వేల హిందూ వ్యతిరేక సంఘటనలు జరిగాయని తేలింది.
ఇందులో దురదృష్టవశాత్తు వెయ్యి మంది హిందూ మహిళలు అత్యాచారానికి గురయ్యారు మరియు రెండు వందల మంది సామూహిక అత్యాచారానికి గురయ్యారు. దాదాపు యాభై వేల మంది హిందువులు Bangladesh ను విడిచిపెట్టి భారతదేశానికి తరలి రావడం చాలా దురదృష్టకరం. ఇలాంటి భారతదేశ వ్యతిరేకత మరియు హిందూ వ్యతిరేక భావాలను ఉపయోగించి బిఎన్పి పార్టీ Bangladesh ముస్లింలను బ్రెయిన్ వాష్ చేస్తుంది. ఇక్కడ మీరు ఒక విచిత్రాన్ని గమనించారా? ఈ తారిక్ రెహమాన్ బిఎన్పి పార్టీకి చైర్మన్గా ఉన్నారు. ఈయన లండన్లో నివసిస్తాడు. అక్కడి నుండే పార్టీ బాధ్యతలు అన్నీ నిర్వహిస్తాడు. కాకపోతే ఇది ఇలా ఎందుకు జరుగుతుందో అన్న ప్రశ్న మీ మనసులోకి వచ్చిందా? దీని వెనుక చాలా సంబంధిత కారణాలు ఉన్నాయి. కాబట్టి two thousand one B N P party గెలిచిందని నేను చెప్పాను. కానీ అప్పటి నుండి షేక్ హసీనాజీ ఎన్నికలలో గెలుస్తూనే ఉన్నారు. ఎందుకంటే షేక్ హసీనాజీ Bangladesh ను పాకిస్తాన్ లాగా రాడికలైజ్డ్ డెవలప్మెంట్ వైపుగా తీసుకెళ్తోంది. దీంతో బంగ్లాదేశీ ఆర్థిక వ్యవస్థలో మెరుగుదలలు స్పష్టంగా కనిపించాయి. ఇది చూసి ప్రజలందరూ షేక్ హసీనాజీని చేరువవడంతో బిఎన్పి పార్టీ ప్రజాదరణ క్షీణించడం ప్రారంభమైంది. టూ థౌజండ్ ఫోర్లో తారక్ హసీనాజీపై హత్యాదాడికి ప్లాన్ చేశాడు. ఆగస్టు ట్వంటీ ఫస్ట్న తారక్ మరియు అతని పంతొమ్మిది మంది స్నేహితులు హసీనాపై హ్యాండ్ గ్రెనేడ్స్ విసిరారు. ఈ దాడిలో హసీనాజీ గాయపడ్డారు. కానీ ఆమె ఈ హత్యా దాడి నుండి తప్పించుకోగలిగింది. కాకపోతే దురదృష్టవశాత్తు ఈ దాడిలో ఆమె పార్టీకి చెందిన ఇరవై నాలుగు మంది మరణించారు మరియు ఈ ఉగ్రదాడిలో దాదాపుగా ఐదు వందల మంది తీవ్రంగా గాయపడ్డారు. దీనికి ఢాకా కోర్టు ఈ విధంగా తీర్పు ఇచ్చింది. ఇస్లామీ ఉగ్రవాదులందరూ ఈ దాడికి ప్లాన్ చేశారు మరియు తారిక్ దీనికి సూత్రధారి అవడంతో యావత్ జీవిత ఖైదు శిక్షను విధించింది. ఈ శిక్ష విధించిన వెంటనే తారిక్ లండన్కు పారిపోయాడు. ఈ ఉగ్రవాద దాడి తర్వాత యుఎస్ కోర్టు Bangladesh నేషనలిస్ట్ పార్టీని ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. అయితే అప్పటి నుండి తారిక్ ఈ పార్టీని లండన్ నుండి కంట్రోల్ చేస్తున్నాడు. ఇది Bangladesh ప్రతిపక్ష పార్టీ నిర్వహిస్తున్న boycottindia trend, hashtag boycottindianproducts, hashtag India out campaign యొక్క మొత్తం కథ. దీని గురించి మీ ఒపీనియన్స్ ఏంటో కమెంట్స్లో మెన్షన్ చేయండి. మన ఛానల్లోని వీడియోస్ మిస్ కాకూడదనుకుంటే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ పెట్టుకోండి. అండ్ లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చలో then, మరో వారం మరో టాపిక్ డిస్కస్ చేద్దాం. అప్పటి వరకు stay tune. It's me Manne signing off. Bye bye.